నమస్కారం, నేను మీ మైనంపాటి మురళీకృష్ణ. ఈరోజు పోసాని కృష్ణమురళి గారు బెయిల్ మీద విడుదలయ్యారు. ఇది నిజంగా ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన. వాస్తవం చెప్పాలంటే పోసాని కృష్ణమురళి గారు జైలు నుంచి బెయిల్ మీద బయటకు రావడం అనేది అంత ఈజీ విషయం కాదు అది. ఎందుకంటే ఆయన మీద దాదాపుగా పద్దెనిమిది కేసులు ఉన్నాయి. ఒక కేసులో ఆయన అరెస్ట్ చేసినా మళ్ళీ దాని మీద ఆయన బెయిల్ వచ్చినా సరే మళ్ళీ మరొక కేసు ఆయన మీద ఉండటం, ఇవన్నీ చట్టబద్ధంగానే జరిగినటువంటి విషయాలు. ఒకవేళ దానికి బెయిల్ వచ్చిన మరొక కేసు, ఈ విధంగా కూడా ఆయన మీద అనేక ఉండటం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకంటే ఇదివరకు పోసాని కృష్ణమురళి గారు చాలా అసంబద్ధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని దూషించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని చాలా భయంకరంగా దూషించడం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ గారి దూషించినా సరే, ఆయన మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారన్నా సరే, పవన్ కళ్యాణ్ గారు ఒక పంజాబ్ అమ్మాయికి, హీరోయిన్కి కడుపు చేసి ఆ కడుపుని తీవించేశారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పాతి కోట్లు, ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ఆ అమ్మాయికి ఇచ్చేసి ఆ పంజాబ్ అమ్మాయిని దూరంగా నెట్టేశారు. ఇదంతా కూడా పోసాని కృష్ణమురళి గారు చెప్పడం జరిగింది బహిరంగంగా. ఇతను ఎన్ని మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడలేదు. అతను బహిరంగంగా చెప్పాడు ఏంటంటే, నన్ను మీరు ఎన్ని మాట్లాడినా పర్లేదు, నేను రాజకీయాల్లో ఉన్నా కాబట్టి నేను అన్ని పడతాను అని చెప్పడం జరిగింది. కానీ అతను చిరంజీవి గారి అమ్మగారిని కూడా దూషించడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, కూతుర్ని కూడా దూషించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి వ్యక్తిగతమైనటువంటి ఈ యొక్క వైరం. కానీ దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా వాళ్ళు ఆపాదించడం జరిగింది. ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం వల్ల జగన్ గారు చాలామందికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసిన వాళ్ళకి, గెలిపించిన వాళ్ళకి కొన్ని అవకాశాలు ఇచ్చారు. ఈ అవకాశాన్ని కొంతమంది కూడా మిస్యూజ్ చేసుకున్నారు. వాళ్ళలో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఒక ఆయన ఉంటే పృథ్వీ గారు, ఇంకొక ఆయన పోసాని కృష్ణమురళి గారు. వీళ్ళు జగన్ గారు వీళ్ళకి ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశాన్ని వీరు అది మిస్యూజ్ చేసుకున్నారు. ఈ విధమైనటువంటి తమ ప్రవర్తనతో, తమ విపరీతమైనటువంటి స్వభావంతో అసభ్యంగా మాట్లాడటం, ఈ విధంగా చేయటం ద్వారా వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత గొడవలు, వ్యక్తిగతమైనటువంటి అలవాట్లు వాటి మాత్రమే కాకుండా పార్టీకి కూడా కొంత చెడ్డ పేరు తేవడం జరిగింది. దీనివల్లే మనం జాగ్రత్తగా గమనిస్తే పోసాని కృష్ణమురళి గారు పార్టీ ఎప్పుడైతే జగన్ పార్టీ ఓడిపోయిందో వెంటనే ఆయన తను రాజీనామా చేసేసాను, ఇంకా రాజకీయాల్లో ఉండను, ఇదంతా కూడా నాకు వాళ్ళు డబ్బులు ఇచ్చి చెప్పించారు. ఈ విధంగా ఆయన రియాక్ట్ అయిపోయాడు, రివర్స్ అయిపోయాడు. కొంతమంది ఎలా ఉంటారంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి వెళ్ళిపోతారు. కొంతమంది నాయకులు ఉంటారు అటువంటి వాళ్ళు. వాళ్ళకు ఒక నీతి ఇవేం ఉండవు, ఒక నీతి కొన్ని లక్షణాలు ఏమి ఉండవు. వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ రూలింగ్ పార్టీ ఏదో చూస్తే ఆ పార్టీలో వెళ్ళి జాయిన్ అయిపోతారు, వాళ్ళకి అనుకూలంగా మారుతారు, ఎగస్ పార్టీ వాళ్ళు తిడుతూ ఉంటారు. అదే పని. రేపు మరో పార్టీ గెలిచింది, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది అనుకోండి, ఈయన మళ్ళీ కొంతమంది అటు వెళ్ళిపోతారు, అటు వెళ్ళిపోయి మళ్ళీ వీళ్ళని తిడుతూ ఉంటారు ఓడిపోయిన పార్టీ వాళ్ళని. కొంతమంది ఇలానే ఉంటారు. ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారిని ఫస్ట్ అరెస్ట్ చెయ్యరు అని కూడా భావించడం జరిగింది. ఆ విషయంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి జనసేన పార్టీ వాళ్ళకి కూడా తీవ్రమైనటువంటి గొడవలు కూడా జరిగినాయని కూడా వినికిడి. వీళ్ళు రెడ్ బుక్లో అందరినీ ఒక్కొక్కరిని అరెస్ట్ చేసుకుంటూ వస్తుంటే పోసాని కృష్ణమురళి గారిని మటుకు అరెస్ట్ చేయాల మొదట. ఎందుకు చేయలేదు అని జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేశారు అతని మీద. చివరికి కూడా ఆయన అభ్యర్థన మీదకే ఈ యొక్క పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి బేస్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే తాను కూటమిలో ఒక పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటాను అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇచ్చిన మర్నాడే ఈ పోసాని కృష్ణమురళి అరెస్ట్ చేశాడు. అంటే ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్కి పోసాని కృష్ణమురళి అరెస్ట్కి ఏదైనా సంబంధం ఉందా చూస్తే ఉంది అని అనిపిస్తుంది మనకి. నెక్స్ట్ ఆయన అరెస్ట్ చేశారు. ఇక్కడ ఏంటంటే వెరైటీ విషయము, వాళ్ళకి సంబంధించినటువంటి పాత వీడియోలన్నీ కూడా మళ్ళీ ఫ్రెష్గా అప్లోడ్ చేయడం యూట్యూబ్లో. వాళ్ళు ఈ విధంగా తిట్టారు కాబట్టి వీళ్ళు అరెస్ట్ చేస్తున్నారు అనేటువంటి విధంగా ప్రజల సానుభూతి పొందే విధంగా కూడా ఇది ఒక ప్లానింగ్ ప్రకారం జరుగుతున్నాయి అన్నీ. ఈ విధంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చెందినటువంటి నాయకులందరూ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూడా అరెస్ట్ చేస్తూ వస్తున్నారు. ఫ్యూచర్లో రోజా గారిని కూడా అరెస్ట్ చేస్తారని అంటున్నారు. ఈ విధంగా లిస్టులో అందరిని అరెస్ట్ చేస్తారనే భావిస్తున్నారు. ఈయన విషయం ఏమైందంటే పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన భార్య గారు ఒక విషయం చెప్పలేదండి. అతను తీవ్రమైనటువంటి అనారోగ్యంతో ఉన్నాడు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లోపల అంతర్గత సమస్యలు ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా అతను అరెస్ట్ చేసి దాదాపు ఇరవై నాలుగు రోజులు కూడా రిమాండ్లో ఉంచడం జరిగింది. అతనికి అన్ని రకాలుగా వాళ్ళు వివరించేసి ఈవెన్ జడ్జి గారు కూడా ఇంకెప్పుడు మీడియా ముందు మాట్లాడకూడదు అని అతని దగ్గర ఇది గ్యారంటీ తీసుకొని మాత్రం అతని బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏమైందంటే జాగ్రత్తగా గమనిస్తే ఈ అరెస్టుల పర్వం అనేటువంటిది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూరుతున్నది, తెలుగుదేశం పార్టీకి నష్టం చేకూరే విధంగా కూడా వెళ్తున్నది అని కొంతమంది విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా వన్ బై వన్ అరెస్ట్ చేయటం, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే ఒక పద్ధతిగా అరెస్ట్ చేయటం, వీళ్ళందరినీ లోపల ఉంచడం, కొంతకాలం బెయిల్ రాకుండా చేయటం, తర్వాత బెయిల్ వస్తే బయటకు ఉంచడం. సో ఈ అరెస్ట్ అన్ని కావాలని చేస్తున్నారు, కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారు అనేటువంటి ఈ యొక్క నెగిటివ్ ఇమేజ్ కూడా తెలుగుదేశం పార్టీకి వస్తున్నది. ఇది కేవలం ఎవరికి వస్తుందంటే మెయిన్ లోకేష్ నాయుడు గారికి వస్తున్నది. ఇది మనం జాగ్రత్తగా గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు దాదాపు అనేక సార్లు కూడా ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది ఇదివరకు గతంలో కూడా. కానీ ఆయన ఎప్పుడు కూడా కక్ష సాధింపులకు దిగినట్టుగా లేదు. ఎందుకంటే ఆయన స్వభావం ప్రకారం ఏంటంటే ఆయనకు అన్నీ తెలుసు. రాజకీయాల్లో గెలుపోటములు కామన్. ఇవాళ మనం గెలిస్తే తర్వాత ఎక్స్ పార్టీ వాళ్ళు గెలవచ్చు, ఇది సహజమైన విషయం. ఒకవేళ గెలిచిన రెండు పర్యాలు మూడు పర్యాలు వరుసగా గెలుస్తారు, ఎప్పటికైనా ఓడిపోవాల్సింది ఏదో ఒక రోజు, ఏ రూలింగ్ పార్టీ అయినా. ఇది మన దేశంలో జరిగేటువంటి సాధారణమైన విషయం. ఇదంతా తెలిసినట్టు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీల మీద చర్యలు తీసుకున్నటువంటి ఈ విధంగా దాఖలాలు ఎక్కడా లేవు. కానీ లోకేష్ నాయుడు గారి అధికారంలో ఈ విధంగా వరుసగా అరెస్టులు చేస్తున్నారు అనేటువంటి యొక్క కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అని లోకేష్ గారి మీద కూడా ఇది ఎక్కువ కూడా కాన్సన్ట్రేట్ అవ్వటం జరుగుతున్నది. దీనివల్ల ఏమైందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సానుభూతి పెరుగుతున్నది. ఈ యొక్క సానుభూతి పెరగటం ద్వారా వీళ్ళకి చెడ్డ పేరు అనే తర్వాత విషయం అయితే, ఈ సానుభూతి వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంక్ క్రమంగా పెరుగుతున్నది అనేటువంటిది కూడా వాళ్ళ రీసెర్చ్లో కూడా తెలిసింది. అందువల్ల కూడా మనం ఇప్పుడు ఈ యొక్క అరెస్టుల పరంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అభిప్రాయానికి తెలుగుదేశం పార్టీ వచ్చింది. పోసాని కృష్ణమురళి గారిని చూసుకుంటే మనం రిలీజ్ అయినప్పుడు కూడా చూడటం జరిగింది. ఆయన అందరూ గమనించవచ్చు. ఆయన శరీరం కూడా ఫేస్ కూడా బాగా ముడతలు పడిపోయి తీవ్రమైనటువంటి ఎఫెక్ట్ అయిపోయింది ఆయనకి. ఇంకొంతకాలం జైల్లో కనుక రిమాండ్లో కనుక ఉన్నట్టయితే పోసాని కృష్ణమురళి గారు జైల్లోనే చనిపోయేవాడు కావచ్చు, చనిపోయే అవకాశం ఉంది. పోసాని కృష్ణమురళి జైల్లోనే చనిపోతే అది ఇంకో పెద్ద సమస్య అవుతుంది. తీవ్రమైనటువంటి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది ప్రభుత్వానికి. అంతేకాకుండా పోలీస్ అధికారులకు కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. అందువల్లనే ఆయనకి జడ్జి గారు తగినటువంటి షరతులు కూడా తీసుకొని ఎక్కడ మాట్లాడకూడదు కండిషన్స్ తీసుకొని ఆయన రిలీజ్ చేయడం జరిగింది. ఏదేమైనా ఇది ప్రస్తుత రాజకీయాలను కూడా ప్రతిబింబిస్తున్నది. తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు అనే విధంగా, మరియు ఈ అరెస్టుల ద్వారా కూడా క్రమక్రమంగా కూడా వాళ్ళ యొక్క ఓటు బ్యాంక్ శాతం తగ్గిపోతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఈ అరెస్టుల ద్వారా సానుభూతి పెరిగి ఓట్ల బ్యాంక్ పెరుగుతున్నది. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు మీద ఉన్న యాంటీ గవర్నమెంట్ ప్రభుత్వ వ్యతిరేకత అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పెరుగుతున్నది వాళ్ళ ఓటు బ్యాంక్. సో ఇదంతా గమనించే పోసాని కృష్ణమురళి గారిని విడుదల చేశారు అని కూడా అందరూ భావిస్తున్నారు. ఏదేమైనా ఈ అరెస్టుల పర్వం అనేటువంటిది ఇక ఎక్కువ కాలం కొనసాగదు. దీని ద్వారా లోకేష్ గారికే చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా అందరూ భావిస్తున్నారు.